ఐఐటి వస్తేనే వాడు మనిషి, ఐఐటి వస్తేనే వాడు పర్ఫెక్ట్ సన్ అనమాట. IIT JEE వస్తేనే ఆమె పర్ఫెక్ట్ డాటర్ అనమాట. అలా పర్ఫెక్షన్ కోసం చిన్నప్పటి నుంచి 6వ తరగతి నుంచి ఐఐటి చదివిస్తున్నారు. 6వ తరగతి, 7వ తరగతి, 6, 7, 8, 9, 10, ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఇంటర్ 7 సంవత్సరాలు జైలు ఖైదీకి కూడా స్వేచ్ఛ ఉంటుంది. కానీ ఈ పిల్లలకి స్వేచ్ఛ ఉండదు. పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి పొద్దున్న లెగంగానే ఒక 2 గంటలు చదువుకోవాలి. వాడు 5ంటికి లెగవాలి, 7ంటి దాకా చదువుకోవాలి, రెడీ అవ్వాలి, స్కూల్కి వెళ్ళాలి. స్కూల్లో చదివిన హోంవర్క్ అంతా వచ్చినా చేసుకోవాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఐఐటి స్పెషల్ కోచింగ్కి వెళ్ళాలి. మళ్ళీ రాత్రి అర్ధరాత్రి దాకా చదివి ఏ 9ంటికో 10ంటికో పడుకోవాలి. మళ్ళీ పొద్దున్న 5ంటికి లెగవాలి. ఇక ఆడికి ఇంకా ఒక ఆట ఉండకూడదు, ఒక రిక్రియేషన్ ఉండకూడదు. జైల్లో ఖైదీకి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. అంటే వాడు కంటిన్యూస్గా వాడు కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. అసలు ఎందుకు ఇట్లా తయారవుతున్నాం మనం? ఈవెన్ నేను కూడా అందరి గురించి మాట్లాడుతున్నా అండి. నేను IIT JEE, IIT JEE ఇది వస్తేనే వాడు మనిషి అన్నట్టు మన బుర్రలు తయారైపోయినాయి. అవునా కాదా? ప్రతి పేరెంట్ని నేను అడుగుతున్నా, ఈవెన్ నేను కూడా ఇందులో పార్టే. ఎన్ని ఐఐటి సీట్లు ఉన్నాయండి ఒక్కసారి మనం అర్థం చేసుకుందాం. అసలు ఐఐటి సీట్లకి ఐఐటి జేఈకి రాసిన వాళ్ళు 5 లక్షల 5.5 లక్షల మంది. ఒకసారి చూడండి, నేను ఇక్కడ పెడతా పక్కన. సో ఐఐటి ఎన్ని సీట్లు ఉన్నాయి ఏంటి టోటల్ ఇప్పుడు చూడండి ఒకసారి విశ్లేషణ చూసినాక మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా?
సో ఓవరాల్ IIT JEE సీట్లు 17,740. ఓకే, ఇందులో ఓపెన్ కేటగిరీ, తర్వాత ఫిజికల్లీ డిజేబుల్డ్, ఎస్సీ, ఎస్టీ ఇలా డిఫరెన్స్ ఉంటుంది. ఓవరాల్ ఓన్లీ ఐఐటికి 8,400. మరి 8,400 మందికి కానీ ఎంతమంది రాస్తున్నారు? ఆ 17,000 ఐఐటి జేఈలో అందులో ఇంజనీరింగ్ కొన్ని ఉంటాయి, వేరే ఉంటాయి. వాటి కోసము ఇన్ని లక్షల మంది రాస్తున్నారు చూడండి. 2 ఏళ్ల క్రితం అయితే 5 లక్షల మంది. చూసారా ఫ్రెండ్స్, ఇంత తక్కువ సీట్లకి ఎంతమంది.
సో అది రాక, అంత కష్టమైనది రాక అటు వాడు ఎంజాయ్ చేయలేడు, వాడి బాల్యం అంతా చెరిపేసినట్టేనండి. ఇప్పుడు మనని ఎవరైనా కానీ నీకు ఇష్టమైనది ఇప్పుడు మన కలలో కానీ, లేదంటే నువ్వు ఇప్పుడు దాకా, ఇప్పుడు మనకు 30 ఇయర్స్ అనుకో, 30 ఇయర్స్ ఆఫ్ లైఫ్లో నీకు ఇష్టమైంది ఏంటి చెప్పు ఒక ఇన్సిడెంట్ అంటే ప్రతి ఒక్కడు కూడా బాల్యం గురించి చెప్తాడు.
అవునా కదా? అంటే ప్రతి ఒక్కరికి బాల్యం స్మృతులు అంటే చాలా ఇష్టం. టెన్షన్ లేని లైఫ్ అంటే బాల్యం. అలాంటి బాల్యాన్ని కూడా మనం ఈ పిచ్చిలో వాళ్ళని నరకం అనేది ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తున్నాం. కంటి నిండా నిద్ర ఉండదు, తిండి మాత్రం ఫుల్ పెడతాం, డబ్బాలు డబ్బాలు, పొద్దున్న డబ్బా, మధ్యాహ్నం డబ్బా, సాయంత్రం డబ్బా, రాత్రి డబ్బా. నిద్ర ఉండదు, అడిగి రెస్ట్ ఉండదు. చదివితే పుస్తకం, లేకపోతే నిద్ర, ఈ రెండే. ఇంకో పని చేయకూడదాడు. అటు పని చేస్తే ఇంకోటి ఏదైనా చేసి అంటే ఐఐటి రాదాడికి. మరి ఇప్పుడు వచ్చిందా? ఇటు చదివించిన వాళ్ళ వేల 5 లక్షల మందికి వచ్చేసిందా? ఎంత టార్చర్, ఎంత టార్చర్. బాల్యం మొత్తం వృధా చేస్తున్నారు కదరా నాయన. ఎందుకు పుట్టామరా ఇండియాలో అనుకున్నట్టుంది మన పిల్లలకి ఇప్పుడు. అట్లా చేస్తున్నాం మన పేరెంట్స్. పోటీ ప్రపంచం, పోటీ తట్టుకోవాలి రోజు. ఇంకా అది కాక ఇంకా ఇన్స్పిరేషనల్ వీడియోస్ పెడుతుంటాం. అంటే చదివింది మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చదువుకోవాలి. ఒక మాస్టర్ అంటారు, నేను ఇంటర్లో మా పిల్లల దానికి వెళ్తే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అంటే ఏంటో తెలుసా? మనం తిట్లు తినే మీటింగ్ అది. అంటే పిల్లోడు గురించి తల్లిదండ్రులు ఎట్లా అని అడగటం కాదు, మా వాడికి డౌట్స్ వస్తున్నాయి లేకపోతే ఇది కాదు. పేరెంట్స్ టీచర్ మీటింగ్ అంటే తల్లిదండ్రిని ఆ లెక్చరర్ తిడతాడు అనమాట. టీచర్స్, ఏమ్మా 5ంటికి లేచి చదివిస్తున్నావా, ఏ 4ంటికే లేపి చదివించు, ఇందు నిద్రపోవటం అవసరమా, ఇది వాళ్ళు చెప్పేది. ఏ ఒక గంట సేపు సినిమాకి ఎందుకు పంపించా, నెలకోసారి సినిమా పంపకూడదు, అడికి ఒక అరగంట టీవీ చూపించకూడదు, మనం చూడొచ్చు, మన పేరెంట్స్ అన్నీ చూడొచ్చు. ఆడిని ఇంట్లో కూర్చోబెట్టాలి, రూమ్ తలిపేయాలి, మనం ఎంటర్టైన్మెంట్ చూడాలి. ఇంగిట్లా ఉంది సంగతి. మరి పేరెంట్స్ మనం కూడా ఏం చేయకూడదు. వాడికి ఎట్లా అయితే వాడు స్ట్రిక్ట్గా వాడు స్కూల్కి వెళ్తాడా, మనం కూడా ఏం చేయాలి, వాడు చదివినంతసేపు భగవద్గీతను ఏదో పుస్తకం తీసి చదవాల్సిందే. ఒక్కరోజు చేసి చూడండి, వాడు ఎన్ని అవర్స్ చదువుతున్నాడో అన్ని అవర్స్ మనం కూడా ఒక పుస్తకం. సో ఒక రోజంతా కూడా పిల్లలు ఎలా చేస్తున్నారు, 5ంటికి లెగవటం, పుస్తకం పట్టుకోండి, ఏదో ఒకటి స్టోరీ బుక్, వాడికి ఇంకా ఆప్షన్ లేదు, అదే ఉంటుంది చదవాలి. మనకు ఆప్షన్ ఉంది కదా, సరే నవల్స్ తీయండి. ఒకరోజు మీ బాబు ఎలా మీరు చేస్తున్నారో, వాడు ఎంత నరకం అనుభవిస్తున్నాడో మనం చేసి చూడాలి. పొద్దున్నే లెగవాలి, 5ంటికి లెగిసి 2 అవర్స్ ఏం చేయాలి, పుస్తకం పట్టుకొని కూర్చోవాలి. పట్టుకొని కూర్చోండి చూద్దాం. సరే అది అయిపోయింది. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయగానే ఒక మీకు కాలేజ్కి, స్కూల్కి కాలేజ్కి వెళ్తారు కదా, ఆ బ్రేక్ తీసుకోండి మీరు కూడా. ఈ లోపల వంట చేసేయండి. ఫాదర్స్ అయితే ఆఫీస్కి వెళ్ళండి. ఓకే. తర్వాత పొద్దున్నుంచి సాయంత్రం దాకా మళ్ళీ పుస్తకం చదవాల్సిందే.
చదవాలి, లేకపోతే ఎవరైనా లెక్చరర్ చెప్తే వినాలి. మీరు కూడా వినండి క్లాసులు. తర్వాత వచ్చినాక ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండదు టైం. ఇంటికి రాగానే ఎదురుగుండా ట్యూషన్ టీచర్ ఎదురుగా కూర్చొని ఉంటాడు కదా, మేము మీకు కూడా అట్లనే కూర్చోవాలి క్లాస్ పెట్టేవాళ్ళు. తర్వాత మళ్ళీ స్పెషల్ ఐఐటి కోచింగ్కి వెళ్ళాలి కదా, మళ్ళీ వెళ్తారు. ఇక వచ్చేసరికి 9:30. ఇక మళ్ళీ బస్సు, మరి బస్సుకి వెళ్ళటం బస్సుకు రావటం అంటే ఆడికి ఒక తలకాయ నొప్పి రాకూడదు, ఆడికో జ్వరం రాకూడదు, ఆడొక మెషిన్ రోబోట్ లాగా గంట బస్సులో పోవాలి, గంటన్నర బస్సులో రావాలి, స్కూల్ బస్సులో. మళ్ళీ తలనొప్పి అనకూడదు, మళ్ళీ టైంకి ఫుడ్ మనం పెడతాం, ఫుడ్ తింటాంలే. ఈ విధంగా టార్చర్ పెడితే మనం ఒక్కరోజు మీరు చేసి చూడండి. నైట్ ఇక టైం అవగానే అమ్మమ్మ పడుకోవాలి, మరి పొద్దున్నే లెగవాలి కదా, ఐఐటి సీటు కొట్టేయద్దు ఇప్పుడే. అది సంగతి. ఇంత టార్చరా 6వ తరగతి పసిపిల్లల్ని. చాలామంది ఎట్లా తయారవుతున్నారంటే చిన్నప్పటి నుంచి రుద్దిచ్చి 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 అసలు ఇంటర్కి వచ్చేసరికి అసలు చదవట్ల. మీరు గమనించండి, 10th వచ్చేసరికి ఇంటర్కి వచ్చేసరికి ఇక అసలు వాళ్ళు ఇట్ అయిపోతారు. ఏ అంటో జీవితం, పుస్తకం ముందు ముందు పుస్తకం ఇట్లుంటుంది, ధ్యాస ఇట్లేదో ఏదో లోకంలో చూస్తుంటాడు వాడు. ఆడు ఏంటో ఏదో చూడటం అంటే చూస్తాడు టీచర్ అంకే, ఆడి ధ్యాస ఎటో, ఇక అసలు ఏవి ఆలోచన ఉండదు. ఆడు ముద్ద అయిపోయింది, ఆడికి ఆలోచన శక్తి పోయింది, అన్ని పోయినాయి. సో మనం మారాలండి. పిల్లల్నికి అంత నరకం చూపించకండి, హింస చూపించి. ఇక ఇంకొకటి, చాలా స్కూల్స్ ఎలా ఉన్నాయి, కాలేజెస్ ఎలా ఉన్నాయి, ఎలాంటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. టీచరు ఇప్పుడు మాకుంది, మా అప్పుడు 70 వస్తే టాప్ మార్కింగ్ ఉండేది. ఇప్పుడు 99 వచ్చినా ఒప్పుకోట్ల పేరెంట్స్, 100కు 100, అన్నిట్లో 100కు 100 వస్తే టాప్. ఇక్కడ ఎలా ఉంది అంటే ఇప్పుడు ఒక స్కూల్స్లోనే క్వశ్చన్ ఆన్సర్ ప్రింట్లు వచ్చేస్తాయండి. అవే ప్రింట్ చదివేయాలి, దాంట్లో టీచర్ యొక్క నాలెడ్జ్ అక్కర్లేదు, ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, ఏదో తూతూ మంత్రం చెప్పేస్తుంది, క్వశ్చన్ ఆన్సర్స్ చదివేసుకుంటే. అలా కాదు కదా, ఈచ్ క్వశ్చన్కి ఈచ్ ఆన్సర్ ఆ టీచర్ తన జ్ఞానంతో చెప్పేవాళ్ళు మాకైతే. సో ఈ ఇయర్ క్వశ్చను వచ్చే ఇయర్ అదే 5th class answer వేరేగా ఉండేది, ఈ సెక్షన్కి ఒకలాగా ఉండేది, ఆ సెక్షన్కి ఒకలాగా ఉండేది. అంటే టీచరు క్వశ్చన్ బోర్డు మీద రాసి ఆన్సర్ రాసేవాళ్ళండి. ఇక్కడ అట్లా కాదు, ఒక కాలేజ్కి ఎన్ని బ్రాంచ్లు ఉంటే అన్ని బ్రాంచుల్లో సేమ్ ప్రింట్అవుట్. ఆ టీచర్ ఇంకా అసలు నాలెడ్జ్ అక్కర్లేదు, ఇంటర్ అయినా చాలు, ఇంకా నీ క్వశ్చన్ ఆన్సర్స్ ప్రింట్అవుట్ ఇచ్చే కాడికి ఇంక ఎంత నాలెడ్జ్ ఉంటే నీకు అర్థమైతే ఏంటి, నీకు అర్థం కాకపోతే ఏంటి. ఐఐటి ఎప్పుడు వస్తుందంటే ఒక కాన్సెప్ట్ బాగా అర్థమైనప్పుడు.
ఇప్పుడు ఐఐటి రామయ్య గారు ఇట్లా కొంతమంది స్టూడెంట్స్ని కాన్సన్ట్రేట్ చేసి చదివి, ఆయన 24 గంటలు రుద్దిచ్చేవాడు కాదు. మరి ఎట్లా వస్తున్నాయి ఐఐటి సీట్స్? ఎట్లా వచ్చినాయి ఆయన ఇన్స్టిట్యూట్లో? ఎట్లా వచ్చినాయి? ఎక్స్ప్లెనేషన్ చేయాలి, ఆ పిల్లాడికి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి. మనం ఒక సబ్జెక్ట్ని అర్థం చేసుకుంటే దాన్ని ఇటు తిరిగి అడిగినా అటు తిరిగి అడిగినా ఎటు తిరిగి అడిగినా చెప్పగలిగేది ఐఐటి. అంతేగాని ఎక్కడో లేని సబ్జెక్ట్ తెచ్చి బట్టికి బట్టి 100కు 100 బట్టి కొట్టియటం సబ్జెక్ట్ కాదండి, ఐఐటి రాదు. ఇలా రుద్దిచ్చి రుద్దిచ్చి బట్టి కొట్టిస్తే ఐఐటి ఎలా వస్తుంది? రాదు. మనం ఎలా చదివించాలి, ఎలాంటి స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఇట్లా ప్రింట్అవుట్ క్వశ్చన్ ఆన్సర్స్ ఇచ్చే స్కూల్ని అసలు వద్దే వద్దు. అలాంటిది వర్స్ట్ స్కూల్ నేను చెప్తున్నా కదా. ఎవరైతే ప్రతి టీచర్ నీకు డిక్టేట్ చేయకుండా లేకపోతే టీచర్ చెప్పకుండా నువ్వు అన్ని సెక్షన్స్కి ఒకటే, అన్ని కాలేజెస్కి ఒకటే. సో మంచి స్కూల్స్లో చదివించండి. మంచి స్కూల్ మీన్స్ బట్టిఫైయింగ్ స్కూల్ వద్దు. బట్టిఫైయింగ్ స్కూల్లో 24 గంటలు ఆడిని కూర్చోబెట్టి తోమిచ్చి తోమిచ్చి ఆడి బాల్యం మొత్తం చిదిమేసి ఆడికి ఐఐటి కాదు కదా మామూలు ఇంజనీరింగ్ ర్యాంక్ కూడా మంచిది రావట్లేదు. ఇది కేవలం మన తప్పే. సబ్జెక్ట్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి, ఒక్కటే సబ్జెక్ట్ ఉంటుందండి ఐఐటి అన్నా ఏదైనా వాళ్ళకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయో ఆ పరిధిలోనే ఆన్సర్ని అటు ఇటు మార్చి ఇస్తారు అంతే కదా. అంటే ఇప్పుడు నీకు ఆ సబ్జెక్ట్ అనేది బ్రెయిన్లో డైజెస్టివ్ సిస్టమ్ అంటే ఏంటి అని ఉందనుకో, అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారనుకో ఎటు నుంచి ఎటు తిరిగినా వాడు చెప్పగలుగుతాడు. నువ్వు ఒకే రకంగా బట్టి కొట్టించు, అది వస్తేనే రాయగలడాడు, లేకపోతే రాయలేడాడు. అందుకనే ఇంటర్లో 90% వచ్చిన వాడికి ఎంసెట్లో అక్కడ రాదు. ఎందుకంటే ఇక్కడ బట్టి కొట్టేశాడు కదా, 24 గంటలు కూర్చొని క్వశ్చను ఆన్సరు క్వశ్చను ఆన్సరు బట్టి కొట్టిస్తున్నాం మనమే, ఇంకేం వస్తుంది ఆడికి? మనం బట్టినా కొట్టించేది, సబ్జెక్ట్ చెప్పించాలి, బట్టి కొట్టించుడు కాదు. ఇట్లా ఇట్లా చేస్తే ఐఐటి ఎట్లా వస్తుంది? ఏం లేదు, 24/7 పుస్తకం పట్టుకుంటేనే ఐఐటి. ఇక మామూలు ఇంజనీరింగ్ కాలేజ్లో వచ్చినా ఇక్కడ కూడా మనిషే కాదు, అసలు ఈడెందుకు పుట్టాడు మా ఇంట్లో అనుకుంటారు జనాలు. అసలు వీడికి ఐఐటీనే రాలేదు, వీడు ఎందుకు అబ్బా మా ఇంట్లో పుట్టాడు, ఇంకట్టు అయిపోయింది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అర్థం చేసుకోండి, స్కూల్ మంచి స్కూల్లో వేయండి, మంచిగా టీచర్స్కి నాలెడ్జ్ ఉన్న స్కూల్లో వేయండి, ఎక్స్ప్లెయిన్ చేసే స్కూల్లో వేయండి, క్వశ్చన్ ఆన్సర్స్ బట్టిఫైయింగ్ చేసే స్కూల్స్లో వేయకండి. మంచి నాలెడ్జ్ ఉన్న టీచర్స్ ఉంటే మంచి సబ్జెక్ట్ ఇస్తే అప్పుడు ఐఐటి కొట్టకపోయినా, ఎందుకంటే ఒక్క టార్గెట్ అనేది పెట్టకూడదు కిడ్స్కి. నువ్వు ఇదే చదవాలి, నువ్వు ఇదే చేయాలి, నువ్వు ఐఐటి తెచ్చుకుంటేనే మనిషివి, నువ్వు ఎన్ఐఐటీలో తెచ్చుకుంటే జేఈలో తెచ్చుకుంటే నువ్వు మనిషివి. ఇవా అండి?
2-3 డేస్ మీరు చెయ్యండి, మీకు పిచ్చి ఎక్కకపోతే చూడండి. పిల్లోళ్ళు కాబట్టి వాళ్ళు తట్టుకుంటున్నారు, సైకలాజికల్గా వాళ్ళు తట్టుకుంటున్నారు. కానీ వాళ్ళ బాల్యాన్ని మొత్తం మనం చిదిమేస్తున్నాం ఈ రకంగా. తీరా వాడికి ఐఐటి రాదు, బాల్యం అంతా వృధా, ఇటు మామూలు కాలేజ్ రాదు, ఇది ఇటు రాదు, ఆడికి నరకం మామూలు. చివరికి డబ్బులు పెట్టి కడుతున్నారు, కొంటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇక ఆడి బతుకు బస్ స్టాండ్ చేస్తున్నారు. ఇటు పేరెంట్స్కి సుఖం లేదు, పిల్లలకి సుఖం లేదు. సో పూర్తిగా తెలుసుకొని కొంచెం మంచిగా చెప్పే స్కూల్స్. ఎందుకు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళని ఒక ఆయన ఒక చోట పెట్టి వాళ్ళందరికీ ఐఐటి తెప్పిస్తాడు. నాకు అది టైంకి గుర్తు రావట్లేదు. ఛాలెంజింగ్గా తీసుకొని ఎవ్రీ ఇయర్ ఆయన కొంతమంది స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి అందులో 90% ఐఐటీలు. ఎట్లా 24/7 రుద్దిచ్చాడా? రుద్దిలేదే. అది మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి, వీళ్ళకి ఎందుకు రావట్లేదు. అయినా ఐఐటీనే ఎందుకండి? మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రొఫెషనల్ వేరే చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి. ఇలా ఒక ఇట్లా పెట్టేస్తారనమాట, అదే రావాలి, అది వస్తేనే నువ్వు మనిషివి. సో మనం మారాలండి. మనం వేరే కంట్రీ, వేరే దేశాల్లో ఇట్లా లేదండి, కేవలం మన ఇండియాలో మాత్రమే ఇలా ఉంది. వేరే దేశాల్లో ఇంత రకమైన ఇంత ప్యాషన్తో చదువుతారు వేరే దేశాల్లో, కానీ మన కంట్రీలో ఫోర్సబుల్గా చదువుతున్నాం. ఒక అందుకు పేరెంట్స్ ప్రేమ ఉండొచ్చు, కానీ అత్తి చూపించేస్తున్నాం. అత్తి చూపించేసరికి పిల్లలు సైకలాజికల్గా పాడైపోతున్నారు, లావ్ అయిపోతున్నారు. కూర్చొని కూర్చొని కళ్ళజోడు, ఇంతవరకు నాకు కళ్ళజోడు రాలేదు. చిన్న చిన్న పిల్లలండి, ఇంత ఇంత పిల్లలకి కళ్ళజోళ్ళు లేనిది ఎవరు చూపిండి? కళ్ళజోళ్ళు ఎందుకు వస్తున్నాయి? మరి మనకు రాలేదు, మా జనరేషన్ ఎవ్వరికీ లేవు 90%. మరి ఈ జనరేషన్కి 90% ఉన్నాయి, ఎందుకు ఆలోచించండి, ఎందుకు వస్తున్నాయి? సో తట్టుకోలేకపోతున్నాయి ఆ కళ్ళు కూడా. దానికి ఎంతవరకు లిమిట్ అంతవరకే, అది కూడా తట్టుకోలేక సైట్ వచ్చేస్తుంది. అది అర్థం చేసుకోవట్లేదు మనం. చిన్న వయసులో బట్టతలలు, ఇప్పుడు ఈ స్కూల్ అయిపోయి ఈ రకంగా టార్చర్ పెట్టుకుంటా, మళ్ళీ ఇంజనీరింగ్ కూడా అదే టార్చరు, మళ్ళీ అదే కథ, మళ్ళీ జాబుల దగ్గర సాఫ్ట్వేర్ నొక్కి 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 కూర్చొని ఆడి మెంటల్ టెన్షన్కి, చిన్నప్పటి నుంచి చదువు, పెద్దయినాక మెంటల్ టెన్షన్, ఆడి టెన్షన్కి జుట్టు ఒక ఏమంటారంటే నెత్తి మీద బొచ్చు ఉండదు. ఆడాళ్ళకేమో పీసీఓడి, పిల్లలు పుట్టకపోవటం, విపరీతమైన లావు, ఇక అట్లా అయిపోతున్నారు. మా ఏజ్ గ్రూప్లో మేము ఎట్లా ఉండేవాళ్ళం, టీనేజ్లో అండర్ వెయిట్ ఉండేవాళ్ళం అండి. అసలు పెళ్ళిడికి వచ్చినాక అండర్ వెయిట్, అసలు ఎట్లా తింటే ఒళ్ళు వస్తుంది, ఎట్లా ఒళ్ళు వస్తుంది, ఈ పిల్లకి ఎట్లా పెళ్లి చేయాలి, ఒళ్ళు ఎట్లా తేవాలని పేరెంట్స్ మరీ ఇంత బక్కగా ఉంది ఏం చేయాలని. ఇప్పుడేంటి ఈ పిల్లని ఎలా తగ్గించాలి, ఈ పిల్లని పెళ్లి చేయాలంటే ఈ పిల్లని తగ్గాలి, అసలు ఏ బట్టలు పట్టట్లా, గుమ్మం పట్టట్లా, ఎందుకు అవుతుంది అలా ఆలోచించారా పేరెంట్స్? ఎందుకు అవుతుంది? చిన్నప్పటి నుంచి కూర్చోబెట్టి రుద్దారు, పెద్దయినాక రుద్దుడు, ఆ సాఫ్ట్వేర్కి వెళ్ళినాక ఆ జాబ్లో వాడు వాడొదలడు, గంటల తలబడి రుద్దుడు. ఏమవుతారు పిల్లలు? ఏం ఎంజాయ్ ఉంది ఈ తరంకి?
మా తరమేనా ఏంటి ఈ జనరేషన్ అసలు? ఏదో సంపాదిస్తున్నారు ఇప్పుడు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఈక్వల్గా సంపాదిస్తున్నారు, చేతిలో డబ్బులు ఉంటున్నాయి, కానీ నెత్తి మీద జుట్టు ఉండదు, ఏమి ఉండదు. ఇక డబ్బు ఒక్కడి కనపడుతుంది, మంచి బట్టలు, మంచి ప్రశాంతత లేదు, మానసికమైన ప్రాబ్లమ్స్, డిప్రెషన్స్, స్ట్రెస్లు ఏమీ లేవే మాకు. అసలు ఏంటి స్ట్రెస్, ఏంటి స్ట్రెస్సు అట్లుంది. ఇంక అందుకని దయచేసి పేరెంట్స్ అర్థం చేసుకోండి. ఓ పిల్లల్ని రుద్ది రుద్ది బండకేసి రుద్దకండి, చచ్చిపోతున్నారు పాపం పిల్లలు. ఇక్కడ కొన్ని స్కూల్స్ని అంటున్నానని, గురువుల్ని అంటున్నానని తప్పుగా అనుకోకండి. అందరు గురువులు అట్లా కాదు, గురువులు లేనిదే మనం లేము. చాలా రెస్పెక్ట్ ఉంది. నాకు జరిగిన ఒక చిన్న అనుభవాన్ని నేను ఇక్కడ షేర్ చేసుకున్నా. వాళ్ళ మీద కూడా చాలా ప్రెషర్ ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే స్టూడెంట్కి మార్క్స్ రాకపోతే యాజమాన్యం కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో, ప్రైవేట్ కాలేజ్లో కూడా కఠినంగా నిర్ణయాలు తీసుకుంటుంది. అందుకని వాళ్ళు కూడా అంత ప్రెషర్ చేస్తున్నారు. బట్ ఇక్కడ టీచర్స్ ఎలాగైతే అర్థం చేసుకోవాలో పేరెంట్స్ కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళ మధ్యలో ఒక పిల్లవాడు నలిగిపోతున్నాడన్న ఉద్దేశంతో ఈ వీడియో, కానీ ఎవరిని కించపరుస్తూ మాత్రం కాదండి. ఎవ్వరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు జరిగిన ఇన్సిడెంట్ ఒకటి స్కూలే కానీ కాలేజే కానీ లెక్చరరే కానీ ఇక్కడ చెప్పాల్సి వచ్చింది. సో లెక్చరర్స్ తప్పుగా అనుకోకండి, అందరు అలా ఉండరు. అందరు అలా ఉంటే ఇండియా అయిపోతే ఇలా ఉండదు. కొంతమందినే నేను చెప్పాను. సో అది కూడా స్ట్రెస్ అవుతున్నారు పిల్లలు అనే భావంతో చెప్పాను, అంతే అండి. సో మరి ఏమంటారు, కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరి వీడియో ఎలా ఉంది, నా అభిప్రాయాన్ని సరిగ్గా ఉందా లేదా అనేది కూడా నాకు తెలియజేయండి friends. Thank you so much.